మళ్ళీ ఏమైంది? ఆ? నాన్ననా? ఏమన్నాడు? Buyyi తీసుకుపోతలేడా? అవునా? ఎటు పోతావు మరి? Buyyi పోయి ఏం కొనుక్కొచ్చుకుంటావు? ఆ? ఏం తెచ్చుకుంటావు? నీకు టిఫిన్, నీకు నాన్న ఏం తీసుకొస్తా అని పోయిండు? అఫ్ఫ కాదు, ఇంకా టిఫిన్, టిఫిన్. ఏంటిది? ఆ? దోశనా? ఇడ్లీ వద్దా? ఇడ్లీ వద్దా? ఇది చూడు, నాకెళ్ళి చూడు. ఇడ్లీ వద్దా? బోండా? బోండా? బోండా వద్దా? ఏం కావాలి? దోశ కావాలా? చెప్పు, ఏం కావాలి నీకు? ఆ? ఏం కావాలి? ఆ? దోశ కావాలా? ఆ? ఆ? దోశ కావాలా? కావాలి. ఏం కావాలి? ఆ? దోశ కావాలా? ఇడ్లీ వద్దా? బోండా వద్దా? వడ? పూరి? మరి ఇంకేం కావాలి చెప్పు. ఇంకేం కావాలి? దోశ కావాలా? ఏం కావాలి? దోశ కావాలా?